హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి తగ్గాయి కదా ఆంధ్ర మరియు తెలంగాణలోని. నిన్నే కాదు, లాస్ట్ వీక్ మనం చూసినట్టయితే పర్వాలేదు, కొంచెం కొంచెం తగ్గుతూనే ఉన్నాయి. అమ్మయ్య, బంగారం ధరలు తగ్గుతూ ఉన్నాయి అనే లోపే ఈరోజు మరలా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయి, అన్నీ కూడా ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లాగే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈ రోజుటి బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు. సో చూశారు కదా, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట ఫ్రెండ్స్. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.